Good morning friends, welcome అందరికీ. ఈరోజు చాలా చాలా బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ మధ్య చైనాను అతలాకుతలం చేసిన వీఫా తుఫాను మనకి దగ్గరలో ఉండబోతుందట. మరో 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం. చైనా, హాంకాంగ్లో బీభత్సం సృష్టించిన ఈ వీఫా తుఫాను బంగాళాఖాతంలో ప్రవేశించి రాబోయే 3 రోజుల్లో ఏపీలో భారీ వర్షాలకి కారణం కాబోతా ఉంది. సో చాలా చాలా అలర్ట్గా ఉండండి. ఈ విఫా తుఫాన్ వల్ల చైనా, హాంకాంగ్లో ఎంత బీభత్సం సృష్టించిందో మనం చూసాం. సో ఇక్కడ మరి మనకి బంగాళాఖాతంలో ప్రవేశించింది కాబట్టి మరిన్ని విపోత్కాటాలు మనకి కలిగే అవకాశం ఉంటుంది. చాలా అలర్ట్గా ఉండండి, ప్రమాదకర స్థాయిలో ఉండబోతుంది. సో రాబోయే 3 రోజుల్లో ఈ పరిస్థితి మనకి రాబోతుందని చెప్తా ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఉద్యోగ విద్యా అవకాశాల గురించి మాట్లాడుకుందాం. అటవీ శాఖలో 100 పోస్టులకు నోటిఫికేషన్ వేశారు. ఇది ఎవరైతే ఆసక్తి కలిగిన యువత ఉన్నారో వారికి వండర్ఫుల్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అటవీ శాఖలో 100 పోస్టుల భర్తీకి Andhra Pradesh public service commission notification విడుదల చేసింది. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులకు కమిషన్ కార్యదర్శి రాజబాబు మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇందులో బ్యాక్లాగ్ పోస్టులు 30 ఉండగా కొత్తగా 70 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు ఈ నెల 28 నుంచి ఆగస్టు 17 వరకు దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. Forest beat officer, assistant beat ఆఫీసర్ల పోస్టులకు నిర్వహిస్తున్న రోజే ఈ పోస్టులకు కూడా స్క్రీనింగ్ పరీక్ష సెప్టెంబర్ 7న నిర్వహిస్తున్నట్లు వెల్లడించిందన్నమాట. ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పని చేయాలని ఆసక్తిగా ఉన్నారో వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. చూడండి మరి వాయిస్ క్లారిటీ ఉందా సార్? మెసేజ్ చేయండి ప్లీజ్. వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, క్లారిటీ ఉందా లేదా? పి సురేష్ గారు గుడ్ మార్నింగ్ అండి. నా వాయిస్ క్లారిటీ ఉందండి?
ఏపీలో అటవీ శాఖకు సంబంధించి 100 పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి 100 పోస్టులు జారీ చేస్తూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు ఈ పోస్టుల కమిషన్ కార్యదర్శి రాజబాబు మంగళవారం నోటిఫికేషన్ విడుదల చేసినట్టు తెలుస్తుంది. ఇందులో బ్యాక్లాగ్ పోస్టులు 30 ఉండగా కొత్తగా 70 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు ఈ నెల 28 నుంచి ఆగస్టు 17 వరకు, ఈ నెల 28 నుంచి ఆగస్టు 17 వరకు దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు నిర్వహిస్తున్న రోజే ఈ పోస్టులకు కూడా స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. సెప్టెంబర్ 7న ఈ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు మళ్ళీ ఇక్కడ ప్రకటించారనమాట. అంటే అభ్యర్థులు ఈ నెల 28 నుంచి ఆగస్టు 17 వరకు దరఖాస్తులు చేసుకునే అవకాశం. ఈ forest beat officer, assistant beat officer పోస్టులకు ఎప్పుడైతే టెస్టులు నిర్వహిస్తారో అదే రోజు స్క్రీనింగ్ టెస్ట్ అన్నారు. ముఖ్యంగా ఒకసారి మనం మళ్ళీ వెనక్కి వెళ్దాం. ఈ మధ్యకాలంలో చైనా, హాంకాంగ్లో బీభత్సం సృష్టించిన వీఫా తుఫాన్ ఏదైతే ఉందో మరో 3 రోజుల్లో బంగాళాఖాతంలో ప్రవేశించిందట. మరో 3 రోజుల్లో మన ఏపీకి అత్యంత ప్రమాదకర స్థాయిలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదకర స్థాయిలో ఉందని చెప్తారు కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి. తర్వాత మనం ఇప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ మనకు ఐడియా ఉంది కదా. ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి ప్రతి నెల దీని మీద ఒక ర్యాలీ కార్యక్రమాలు నిర్వహించి అన్ని జిల్లాల కలెక్టర్లకు సంబంధించిన ఆదేశాలు జారీ అయ్యాయి ఈరోజు. ప్రభుత్వం ఇటీవల కొత్తగా తీసుకొచ్చిన ఈ వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ప్రతి నెల 5వ తేదీ గ్రామ వార్డు సచివాలయాలు ఉద్యోగుల ఆధ్వర్యంలో, ఎవరైతే ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉంటారో వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించేందుకు ఈ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు పనిచేయాలన్నమాట. అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయ కలెక్టర్లు ఈ కార్యక్రమ నిర్వహణకు తగిన చర్యలు చేపట్టాలన్నారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొన్నారు. సచివాలయ ఉద్యోగులు క్రియాశీలకంగా ర్యాలీలో పాల్గొనడంతో పాటు వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించి ఎక్కువ మంది మనమిత్ర యాప్ను వినియోగించుకునేలా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలన్నారు. నేను ఈ వాట్సాప్ గవర్నెన్స్ సంబంధించిన ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే, మనకి ఈరోజు రేషన్ కార్డు కావాలంటే ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ మనం పనిచేస్తుంది. మన బర్త్డే సర్టిఫికేట్ కావాలంటే ఇక ఈ గవర్నెన్స్, ఈ వాట్సాప్ గవర్నెన్స్ పనిచేస్తుంది. మనం ఏదైనా సమస్యను ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలంటే నేరుగా అధికారుల దగ్గర తీసుకెళ్లే అత్యంత అద్భుతమైన ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్. ఇంతకంటే మంచి ఆయుధం మనకి వేరేది లేదు. చాలా చాలా ఎక్సలెంట్ ఆపర్చునిటీ అనమాట. ఏ విషయాన్ని కూడా మనం స్వయంగా అధికారిని కలిసి మనం విన్నవించుకోవాలంటే సామాన్య ప్రజలకు చాలా కష్టంగా ఉంటుంది. కానీ మనం ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్లో మనం ఈ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకొని దీన్ని ఫాలో అయితే మనకి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా హాయ్ అని మాకు మెసేజ్ పెడితే చాలు. హాయ్ అని ఒక మెసేజ్ పెడితే వెంటనే వాళ్ళు స్పందించి మీ సమస్య ఏంటో వాళ్ళు అడుగుతారు అనమాట. మీకు బర్త్డే సర్టిఫికేట్ కావాలా, వెంటనే హాయ్ అని పెట్టండి. మీ వివరాలు తీసుకొని వాళ్ళు వాట్సాప్ ద్వారానే మీ సర్టిఫికేట్ పంపిస్తారు. లేదా మీ ఇంటి స్థలం వివాదంలో ఏదైనా వివాదాలు ఉన్నాయా, వెంటనే ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఒక మెసేజ్ పెట్టండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. అంత అత్యంత అద్భుతమైన అవకాశం అన్నమాట ఇది. దాని మీద అవేర్నెస్ తీసుకురావాలని ప్రభుత్వం కూడా ప్రయత్నిస్తోంది. మనకి ఏ కార్యక్రమం కూడా విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఆ సమాచారం మనకు అందుతుందంటే ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారానే. అంటే ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలు మనకి త్వరగా తెలియాలంటే ఇది ఒక మంచి ఆయుధం అనమాట. సురేష్ గారు హాయ్ అండి, రాంబాబు గారు హాయ్, శివకుమార్ గారు హాయ్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకొకటి ప్రధానంగా ఎంబీబీఎస్ బీడీఎస్ సీట్ల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం చెప్తోంది. రాష్ట్రంలో మెడికల్ దంత వైద్యశాలలలో దంత వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ బీడీఎస్ కన్వీనర్ కోటా కింద భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయ రిజిస్టర్ రాధికారెడ్డి తెలిపారు. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. నీట్ యూజీ ప్రవేశ పరీక్ష రాసి స్థానిక ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఈ నెల 23వ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి ఉదయం 9 గంటల నుంచి 29 రాత్రి 9 గంటల వరకు దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకుని పూర్తి చేసి పంపాలి. అపరాధ రుసుము 20,000 రూపాయలతో ఈ నెల 30 వరకు, అంటే 29 రాత్రి వరకు పెనాల్టీ లేకుండా 30 తారీఖు ఉదయం 7 గంటల నుంచి 31 ఉదయం రాత్రి 9 గంటల లోపు తమ పేర్లు నమోదు చేసుకోవచ్చు 20,000 ఫైన్ తోటి. శివకుమార్ గారు డబల్ బెడ్రూమ్ అడగండి, నీవు ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్లో అడగండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీ సమస్య ఏంటంటే వాళ్ళే మెసేజ్ చేస్తారు. మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి అని అడగండి. ఎందుకు మీకు ఎందుకు ఇవ్వాలి అంటే మీరు మాకు అర్హత ఉందని, మీకు ఏ అర్హత ఉందో చెప్పండి. నిర్మాణ అంటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే హక్కు మనకుంది. ప్రభుత్వం మనం ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మనం అడిగే అర్హత మనకుంది. మనం ఎలిజిబిలిటీ అయితే గతంలో డబుల్ బెడ్రూమ్ ప్రభుత్వం నుంచి మనం ఇల్లు తీసుకోకపోతే మనం అడగచ్చు. సూర్య గేమర్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్, thank you అండి, thank you very much.
ప్రధానంగా ఒకసారి మళ్ళీ ఈ ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లకు సంబంధించింది, రాష్ట్రంలో మెడికల్ అండ్ దంత వైద్య కళాశాలలకు సంబంధించి ఎంబీబీఎస్, బీడీఎస్ కన్వీనర్ కోటా కింద సీట్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి ఈ విషయాన్ని తెలిపారు. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. నీట్ యూజీ పరీక్ష ప్రవేశ పరీక్ష రాసి స్థానిక ర్యాంకులు సాధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 29వ తారీఖు 9 గంటల రాత్రి 9 గంటల వరకు దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకుని పూర్తి చేసి పంపించాల్సి ఉంటుంది. పెనాల్టీతో అయితే 20,000 రూపాయల పెనాల్టీతో ఈ నెల 30 తారీఖు ఉదయం నుంచి 31 తారీఖు రాత్రి 9 గంటల లోపు మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు అనమాట. అది పెనాల్టీ వరకు ఎందుకు, టైం ఉంది కాబట్టి ఈ లోపే మీరు ఎవరైనా ఉంటే అభ్యర్థులు వెంటనే ఫిల్ చేసుకోండి. ఇంకోటి ప్రధానంగా ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ఇప్పుడే మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ఎంత ఉపయోగం అనేది మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు సంబంధించిన ఆ శాఖకి సంబంధించిన అధికారిని మనం కలవాలి. సే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి రేషన్ కార్డు.